జూన్ ఐదు ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఆంధ్రప్రదేశ్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఆధ్వర్యంలో మొక్కలు పంపిణీ మరియు బీట్ the plastic అని ప్రభుత్వం ఇచ్చిన పిలుపు మేరకు జ్యూట్ బ్యాగులు పంపిణీ చేయడం జరిగినది. పర్యావరణ ఇంజనీర్ పి శ్రీనివాస్ మాట్లాడుతూ.
ప్రతి సంవత్సరము జూన్ ఐదో తేదీన మనము ప్రపంచ పర్యావరణ దినోత్సవంగా జరుపుకుంటున్నాము. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు మన పర్యావరణాన్ని మనం అందరం ఎలా కాపాడుకోవాలి, భవిష్యత్ తరాలకి ఎలాంటి ఆహ్లాదకరమైన వాతావరణాన్ని అందించాలనే ఉద్దేశంతో ఇప్పుడు మనం జరుగుతున్న ఈ కాలుష్యాన్ని అన్నింటినీ ఏ విధంగా నివారించాలి, భవిష్యత్ తరాలకి ఒక మంచి వాతావరణాన్ని అందించాలనే ఉద్దేశంతో ఈ పర్యావరణ దినోత్సవం జరుపుకుంటూ ఉంటాము. దీనిలో భాగంగా ప్రతి సంవత్సరము ఒక థీమ్ ఇవ్వడం జరుగుతుంది. ఈ సంవత్సరం వచ్చేసి బీట్ ప్లాస్టిక్ పొల్యూషన్ అనే నిదాన నినాదాన్ని ఇచ్చారు. దానిలో భాగంగా కాలుష్యము నివ ప్లాస్టిక్ కాలుష్య నివారణకు మనం ఏమేమి చర్యలు తీసుకోవాలో ప్రజలకు అవగాహన కలిగిస్తున్నాము. క్యారీ బ్యాగులు వాడకం వల్ల వాటి వాటిని పడేసినప్పుడు అవి డ్రైన్లలో పడ్డము, లేకపోతే భూమిలో ఇంకకుండా అలానే ఉండడం వల్ల వర్షపు నీటి నీరు కిందకి జారకుండా ఉండము, ఇలా జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్రజలకు అవగాహన కల్పిస్తూ, అలాగనే జూట్ బ్యాగులు మన ప్లాస్టిక్ క్యారీ బ్యాగులకు ప్రత్యామ్నాయంగా ఏం వాడాలనేది కూడా ప్రజలకు వివరిస్తున్నాము. గుడ్డ సంచులు వాడకము, అలాగనే జూటు బ్యాగులు వాడకము చేయాలని చెప్పి ప్రజలందరినీ కోరడం జరుగుతుంది. పర్యావరణ పరిరక్షణలో మనం అందరం భాగస్వాములు కావాలి. అలాగనే ఈ మనకి కా కాలుష్య నివారణకు మొక్కల పెంపకం చాలా అవసరం ఉంది. అందుకనే ఈరోజు మొక్కలను మొక్కల్ని అందరినీ అందరి అందరికీ పంచడం జరుగుతుంది. అలాగనే మొక్క యొక్క ఉపయోగాలు, దానివల్ల మనకు కలుగుతున్న అంటే ఆ మొక్క మనకి ఏ విధంగా సహాయపడుతుంది అనేది కూడా ప్రజలకు అవగాహన కల్పించాము. ఇంకా ఈ సంవత్సరం అంతా కూడా ఈ ప్లాస్టిక్ కాలుష్యం నివారణకు తీసుకోవాల్సిన చర్యల గురించి అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ ప్లాస్టిక్ క్యారీ బ్యాగులకు బదులు అందరూ జూట్ కానీ గుడ్డ సంచులు కానీ వాడాలని ప్రజలందరికీ కూడా మనవి చేసుకుంటాం.
అది చూడండి సార్.